ఓకే, ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన, చెప్పాలంటే కాస్త వివాదాస్పదమైన ఒక పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే Robert Greene రాసిన The 48 Laws of Power. ఈ పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన నియమాల్ని, వాటి వెనక ఉన్న కథల్ని ఇప్పుడు చూద్దాం. సరే, ఇప్పుడు ఒక ప్రశ్న. ఒక్కసారి ఆలోచించి చూడండి. మనుషుల మధ్య జరిగే ప్రతి ఇంటరాక్షన్, ప్రతి మాట ఒక పవర్ గేమ్ అంటారా? మనం చేసే ప్రతి పనిలో, మనకున్న ప్రతి రిలేషన్షిప్లో ఈ అధికారం కోసం ఒక పోరాటం జరుగుతూనే ఉంటుందా? ఈ పుస్తకం ఏం చెబుతుందంటే, సమాధానం ఖచ్చితంగా అవును అని. మానవ సంబంధాలన్నీ ఒక రకమైన అధికార క్రీడలే. మరి ఏ ఆటకైనా కొన్ని రూల్స్ ఉంటాయి గదా? ఈ పుస్తకం అలాంటి రూల్స్నే మనకు అందిస్తుంది. సరే, మొదటి నియమం మీ ఇమేజ్ను మీ కంట్రోల్లో ఉంచుకోవడం. ఈ అధికార క్రీడలో నిజం కన్నా కూడా ఇతరులు మనల్ని ఎలా చూస్తున్నారన్నదే చాలా ముఖ్యం. అంటే ఇక్కడ పర్సెప్షనే రియాలిటీ. ఒకరి ప్రెజెన్స్ పవర్ఫులే, కాదనలేం. కానీ వాళ్ళు అంత సులభంగా దొరకనప్పుడు వాళ్ల విలువ ఇంకా పెరుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే, ఎంత అరుదుగా కనిపిస్తే అంత గౌరవం, అంత కోరిక పెరుగుతాయన్నమాట. దీనికి నెపోలియన్ చెప్పిన మాటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. నేను థియేటర్లో తరచుగా కనిపిస్తే ప్రజలు నన్ను పట్టించుకోవడం మానేస్తారు. అంటే మన ఉనికిని ఒక అరుదైన వస్తువులా మార్చుకోవాలి. దీనికి బెస్ట్ ఉదాహరణ ఎవరంటే క్వీన్ ఎలిజబెత్ I. ఆమె ఏం చేశారంటే, దశాబ్దాల పాటు పెళ్లి చేసుకునే అవకాశముందని ఊరిస్తూనే ఉన్నారు. యూరప్లోని శక్తివంతమైన రాజులందర్నీ ఒక ఆశ, ఒక అనిశ్చితిలో ఉంచారు. ఏ ఒక్కరితోనూ మాటివ్వకుండా తన ఉనికిని ఒక వాగ్దానంగా వాడుకుంటూ తన అధికారాన్ని నిలబెట్టుకున్నారు. యుద్ధాలను కూడా ఆపారు. ఆమె తనను తాను అందని దానిగా చూపించుకుని తన ఇమేజ్ని మాస్టర్ఫుల్గా కంట్రోల్ చేశారు. ఇది కేవలం పాతకాలం నాటి రాజనీతి కాదు. ఈ రోజుల్లో కూడా మన సమయం, మన అటెన్షన్ ఎంత విలువైనవో తెలియజేయడానికి ఇది ఉపయోగపడుతుంది. రైట్, ఇక రెండో నియమానికి వద్దాం. అదేంటంటే ప్రత్యర్థిని తెలివితో ఓడించడం. ఇక్కడ కాస్త క్రూరమైన వ్యూహాలు, సైకలాజికల్ గేమ్స్ చాలా ముఖ్యం. ఇందులో మొదటి పాయింట్ ఏంటంటే చేసిన తప్పుల్ని కప్పిపుచ్చడం. మరి ఆ నిందను మోయడానికి ఎప్పుడూ ఒక బలిపశువుని, అంటే ఒకరిని సిద్ధంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మన పేరు, ప్రతిష్టను కాపాడుకోవడం అన్నిటికంటే ముఖ్యం కాబట్టి. చైనా జనరల్ చావో చావో కథ దీన్నే మనకు చూపిస్తోంది. ఒకసారి జనరల్ చావో చావోకి ఒక పెద్ద సమస్య ఎదురైంది. సైన్యంలో ఆహారం తగ్గిపోయింది. ఇక తిరుగుబాటు మొదలయ్యేలా ఉంది. అప్పుడు అతను వేసిన ప్లాన్ చాలా వేగవంతమైనది, చాలా క్రూరమైనది కూడా. ఇప్పుడు చూడండి ఆ వ్యూహం ఎలా ఉందో. ఫస్ట్ ప్రాబ్లమేంటి? సైన్యంలో రేషన్స్ తక్కువయ్యాయి. సైనికుల్లో అసంతృప్తి మొదలైంది. అప్పుడు చావో చావో ఏం చేశాడంటే, కమిషనరీ చీఫ్ని పిలిచి ఈ తప్పు నీమీద వేసుకో అని ప్రైవేట్గా అడిగాడు. ఆ తర్వాత అతని కుటుంబాన్ని నేను చూసుకుంటానని మాట ఇచ్చాడు. ఆ తర్వాత అందరి ముందు ఆ చీఫ్ వల్లే ఆహారం తగ్గిందని నిందవేసి అతనికి మరణశిక్ష విధించాడు. దీంతో సైన్యమంతా ఆహా, న్యాయం జరిగింది అనుకుంది. తిరుగుబాటు ఆగిపోయింది. సావోత్సావో పేరు ప్రఖ్యాతులు ఇంకా పెరిగాయి. వినడానికి చాలా కఠినంగా ఉంది కదా, కాని ఒక నాయకుడి కీర్తిని కాపాడటానికి ఒకరిని బలిపశువుని చేయడమనేది దురదృష్టవశాత్తు ఇప్పటికీ కొన్నిసార్లు జరుగుతూనే ఉంటుంది. అసలు ఈ నియమం వెనుక ఉన్న ఫిలాసఫీని నిక్కోలో మాకియావెల్లి మాటలు పర్ఫెక్ట్గా చెప్తాయి. ఆయన ఏమన్నారంటే, మనుషులను బుజ్జగించాలి లేదా పూర్తిగా నాశనం చేయాలి. ఎందుకంటే చిన్న గాయాలకు వాళ్ళు ప్రతీకారం తీర్చుకుంటారు, కాని పెద్ద గాయాలకు తీర్చుకోలేరు. ఈ రూల్ వెనుక ఉన్న ఆలోచన ఎంత కఠినంగా ఉంటుందో ఈ మాటలు మనకు చూపిస్తున్నాయి.
ఇక మూడో నియమం, ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇతరులతో మన కోసం పని చేయించుకోవడం. అంటే ఇతరులు కష్టపడాలి, కాని ఆ కీర్తి మనకు దక్కాలి. అదొక కళ.
దీన్ని అర్థం చేసుకోవడానికి తేనెపూసిన ఎలుగుబంటి ఉచ్చు అనే పోలిక భలేగా ఉంటుంది. అంటే వేటగాడు ఎర వెనకాల పరిగెత్తడు గదా, ఎరవేసి అది తన దగ్గరికి వచ్చేదాకా ఎదురుచూస్తాడు. ఇది అంతే, ఇతరులను మన దగ్గరికి వచ్చేలా చేయాలి. దీన్ని బ్రునెల్లెస్కి కథతో ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చు. ఫ్లోరెన్స్లోనే ఒక పెద్ద కెథెడ్రల్ డోమ్ రిపేర్ కోసం బ్రునెల్లెస్కిని తీసుకున్నారు. కాని అధికారులేం చేశారంటే, అతనితో పాటు అతని ప్రత్యర్థి గిబర్తిని కూడా నియమించారు, క్రెడిట్ ఇద్దరికీ పంచాలని. ఒక కీలకమైన సమయంలో బ్రునెల్లెస్కి నాకు ఆరోగ్యం అస్సలు బాగాలేదు అని చెప్పి పని ఆపేశాడు. అంతే, ప్రాజెక్టు మొత్తం ఆగిపోయింది. అప్పుడు అధికారులకు అర్థమైంది, బ్రునెల్లెస్కి తప్ప ఈ పని ఎవరూ పూర్తి చేయలేరని. వాళ్లే బతిమలాడి అతన్ని వెనక్కి పిలిచారు. గిబర్టీని తీసేసి బ్రునెల్లెస్కీకి పూర్తి కంట్రోల్, పూర్తి క్రెడిట్ ఇచ్చారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన విలువ ఇతరులకు తెలిసేలా చేయడం. మనం లేకుండా పని జరగదని వాళ్లకు అర్థమయ్యేలా చేస్తే మనకు రావాల్సిన గుర్తింపు మనకే దక్కుతుంది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ నియమాలన్నీ అన్నీ కూడా ఒకే ఒక్క లక్ష్యం వైపు తీసుకెళ్తాయి. గెలవడానికే ఆడాలి. ఈ పుస్తకం చెప్పేది ఇదే. అధికారాన్ని చేజిక్కించుకోవడానికి రెండు దారులుంటాయి. ఒకటి డైరెక్ట్గా ఫోర్స్ ఉపయోగించడం. రెండోది తెలివిగా మాన్యుపులేట్ చేయడం. ఇతరులను బలవంత పెడితే వాళ్లలో కోపం, ద్వేషం పెరుగుతాయి. అదే ఇతరులే మన దగ్గరికి వచ్చేలా చేసుకుంటే అది మనల్ని శక్తివంతులుగా చూపిస్తుంది, గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే ఈ పుస్తకం ఎప్పుడూ ఇలాంటి పరోక్ష పద్ధతుల్నే సపోర్ట్ చేస్తుంది.
సో ఫైనల్గా ఈ 48 లాస్ ఆఫ్ పవర్ మనకు ఎలాంటి ప్రపంచాన్ని చూపిస్తుందంటే, అక్కడ ఈ అధికార క్రీడ అనేది ఆగదు, కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. మరి ఈ ఆటలో సెంటిమెంట్స్కి, ఫీలింగ్స్కి చోటు లేదు, అవి బలహీనతలు మాత్రమే.
ఈ నియమాలు అధికారానికి దారి చూపిస్తాయి నిజమే, కాని ఆ ప్రయాణంలో మనం చెల్లించాల్సిన మూల్యమెంత? ఆ పవర్ని సంపాదించే ప్రాసెస్లో మనం ఏం కోల్పోతాం? ఇది ఆలోచించాల్సిన విషయం.